సార్లు శంకుస్థాపన చేశాడు ఒక టర్మ్లోనే. ఈ ప్రాజెక్టు 40 టీఎంసీలకు కుదరదు హెచ్ఎన్ఎస్ఎస్, ఇది 5 టీఎంసీలు చేస్తే చాలు, కేవలం త్రాగునీటి అవసరాలకే చాలు అని చెప్పి జీవో ఇచ్చి ఆ రోజు శంకుస్థాపన చేసావు. మర్చిపోయాడు చంద్రబాబు నాయుడు గారు. పోనీ శంకుస్థాపన చేశాడు, కనీసం కొద్దో గొప్ప పని స్టార్ట్ చేస్తాడంటే హెచ్ఎన్ఎస్ పనే స్టార్ట్ చేయలేదు. అదే రకంగా జిఎన్ఎస్ఎస్కి సంబంధించింది కూడా అది గ్రావిటీతో పోయేది. గండికోటను 28 టీఎంసీలకు పెంచాలంటే ఆ ప్రాజెక్టు అవసరం లేదు, దాన్ని చేయాల్సిన పని లేదు. గండికోట అన్నటువంటిది పెన్నా జలాలపైన ఆధారపడింది, అది 2 టీఎంసీలకు 3 టీఎంసీలకు కుదించాలా అని చెప్పి జీవో ఇచ్చినటువంటి వ్యక్తి. అటువంటి పరిస్థితుల నుంచి ఒకటే టర్ములో రాయలసీమ రాయలసీమకు సంబంధించి జిఎన్ఎస్ హెచ్ఎన్ఎస్ఎస్ జలయజ్ఞంలో భాగంగా టేకప్ చేసుకొని హెచ్ఎన్ఎస్ఎస్ను దాదాపుగా పూర్తి స్థాయికి కంప్లీట్ చేసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ఆ ప్రాజెక్టును యుద్ధ ప్రతిపదికపైన 5 సంవత్సరాలలో అనంతపురం జిల్లాకు ఈరోజు సస్యశ్యామలమైంది. హార్టికల్చరల్గా కానీ ఇండస్ట్రియల్గా కానీ అనంతపురం జిల్లా ఒక ఎడారి కాబోతున్నటువంటి జిల్లాను బ్రహ్మాండమైనటువంటి జిల్లాగా మార్చాడు అంటే అది రాజశేఖర గారి గొప్పతనం అని చెప్పి ఏ పసి బాలుడు అడిగినా చెప్తారు. అటువంటిది ఆ వాస్తవ విషయాలు చెప్పకుండా తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నావు. ఆ హెచ్ఎన్ఎస్ఎస్ని జిఎన్ఎస్ఎస్ని నేను చేశాను అంటావు. నువ్వు అసలు 95 నుంచి 2004 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కనీసం దాన్ని శంకుస్థాపన చేసినావు కానీ ఒక్క రూపాయి కేటాయించలేదు. ఏ రికార్డ్స్ అయినా చూసుకోండి. రాజశేఖర్ గారి పీరియడ్లో అది కంప్లీట్ అయిన దానివల్ల జీడిపల్లి రిజర్వాయర్ కూడా కంప్లీట్ అయ్యి గొల్లపల్లి రిజర్వాయర్, మార్ల రిజర్వాయర్ ఇవన్నీ కూడా చేసుకుంటూ పోవడం వల్ల ఏదైతే కియా ఫ్యాక్టరీకి ఈరోజు గొల్లపల్లి రిజర్వాయర్ అనుకూలంగా ఉందో అప్పుడు అది ఆ ప్రాజెక్ట్ కూడా 80% కంప్లీట్ అయినది. అక్కడ నీళ్లున్న ఉద్దేశంతోనే కియా ప్రాజెక్ట్ కూడా రావడం జరిగింది. మరొక పక్కన జిఎన్ఎస్ సంబంధించి అనేక రిజర్వాయర్లు కంప్లీట్ చేసుకుంటూ అవుకు టనల్ దగ్గర నుంచి అన్ని కూడా ఏర్పాటు చేసుకుని గండికోట నుంచి పైడిపాలెం అనేక పులివెందుల ప్రాజెక్టులు ఇట్లాంటివన్నీ కూడా టేకప్ చేసి గండికోటను కూడా 28 టీఎంసీలకు పెంచి ఆ ప్రాజెక్టు కూడా దాదాపుగా కంప్లీట్ చేసిన వ్యక్తి రాజశేఖర్ గారు. అయితే 28 టీఎంసీలకు నీళ్లు నిల్వ చేసుకొని కూడా ఆర్ఆర్ కూడా పే చేయనటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు. మరి అది కూడా 28 టీఎంసీలు మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక అక్కడ స్టోరేజ్ చేయడం జరిగింది. మరి ఇవన్నీ మర్చిపోయి తనే హెచ్ఎన్ఎస్ చేసినా జిఎన్ఎస్ఎస్ చేసినా అని మాట్లాడుకోవడం ఎంతవరకు సమంజసం చంద్రబాబు నాయుడు గారు? ఒక్కసారి మీరు ఆలోచన చేయమంటున్నాను. ఏదో వింటున్నారు కదా అని చెప్పి తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నాలు చేయడం సమంజసం కాదు. చరిత్ర అందరికీ కూడా తెలుస్తుంది. ముందుగా నువ్వు చేసినటువంటి ద్రోహం మానుకొని రాయలసీమ కర్నూలుకి ఏదైతే కేటాయించబడిందో లా యూనివర్సిటీ అక్కడే కట్టాలి, అక్కడ హైకోర్టు బెంచ్ కాదు హైకోర్టు అక్కడ నిర్మించాలని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించింది కూడా దాదాపుగా 80% పనులు పూర్తయినాయి. ఆ ప్రాజెక్ట్ను కూడా టేకప్ చేయండి, అది కంప్లీట్ చేయండి. గతంలో రాయలసీమకు సంబంధించినటువంటి పోతిరెడ్డిపాడు చేస్తుంటేనే నువ్వు వ్యతిరేకించావు.
రెండు ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టి ఒక ప్రాంతానికి సంబంధించి ధర్నాలో నువ్వు పాల్గొన్నావు. అటువంటి చరిత్ర నువ్వు మర్చిపోయి ఈరోజు నేను ఏదో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ రాయలసీమకు నేను చేశానని చెప్పి మాట్లాడుతుండడం ఎంతవరకు సమంజసం? పోతిరెడ్డిపాడు ఆ రోజు రాజశేఖర్ గారు చేయడం వలన ఈరోజు రాయలసీమ ప్రజలకు చుక్క నీరు అందుతుంది, రెండు పంటలు పండించుకుంటున్నారు. ఇది అందరికీ తెలిసినటువంటి అంశమే. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ టేకప్ చేసి అన్ని అనుమతులు పొంది దాదాపుగా కంప్లీట్ స్టేజ్కి వచ్చింది. అదన్నా కంప్లీట్ చేయండి. ఆయన కేటాయించినటువంటి లా యూనివర్సిటీని కంటిన్యూ చేయండి. హైకోర్టు అక్కడ ఏర్పాటు చేయండి. ఏదైతే ఈఎంసీ క్లస్టర్ ఉందో దాన్ని కూడా కొప్పర్తిలోనే అరేంజ్ అక్కడ పెట్టాలి అని చెప్పి మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు రాయలసీమకు సంబంధించి శ్రీ సిటీ ఏదైతే తమిళనాడు బార్డర్లో ఉందో అది రాజశేఖర్ పీరియడ్లో ఏర్పాటైనది. కొప్పర్తిది రాజశేఖర్ గారి పీరియడ్లో ఏర్పాటైనటువంటిదే అది కూడా. తర్వాత ఇక్కడ ఇండస్ట్రీస్ కొన్ని రన్ అవుతున్నాయంటే అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అవుతుంది, కానీ నీ హయాంలో నువ్వు ఏమీ చేయలేకపోయావు అని చెప్పి ఒకసారి చంద్రబాబు నాయుడు గారు గుర్తు చేస్తున్నాం.